హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Sadanandam, emergency physician and diabetologist. ఈరోజు మన టాపిక్ వచ్చేసి BP ఉన్నవాళ్ళు ఉప్పు తీసుకోవచ్చా తీసుకోకూడదా? చిన్న టాపిక్ బట్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ సోడియం మన శరీరానికి ఎందుకు అవసరమో తెలుసుకుందాం. శరీరం లోపల ప్రతి కండరం సంకోచ వ్యాకోచం చెందాలన్నా, చిన్న కండరమైన పెద్ద కండరమైన సంకోచ వ్యాకోచం చెందాలన్నా, మన నాడీ వ్యవస్థ కానీ బ్రెయిన్ కానీ నరాలు కానీ ప్రాపర్గా వర్క్ చేయాలి అన్నా, ముఖ్యంగా మన శరీరం లోపల ఫ్లూయిడ్ స్టేటస్ని మెయింటైన్ చేయాలన్నా సోడియం అనేది చాలా ఇంపార్టెంట్. సో నాకు BP ఉన్నది కాబట్టి నేను సోడియం ఉప్పు తక్కువ చేస్తాను అంటే ఏం జరుగుతుంది అంటే ఈ నరాల వ్యవస్థ పైన కానీ కండరాల వ్యవస్థ పైన కానీ మన శరీరం లోపల ఉన్న ఫ్లూయిడ్ వ్యవస్థ పైన కానీ దెబ్బతీస్తుంది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే శరీరం పైన పట్టుకోల్పోవడము, కాళ్ళు చేతులు తిమ్మిర్లెక్కినట్టు అనిపించడము, కండరాల నొప్పులు, పిక్కల నొప్పులు అంటాం మనం ఎక్కువగా రావడము, బ్రెయిన్ పైన ఎఫెక్ట్ అయింది అంటే శరీరం పైన పట్టు కోల్పోయి తలదిప్పడం, వాంతులు అవ్వడము, కొంతమంది కోమలకి వెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతాయి. మరి అసలు ఏంటి ఈ కన్ఫ్యూజన్? BP ఉన్న వాళ్ళు ఉప్పు తీసుకోవద్దు అంటారు, మీరేమో ఉప్పు తీసుకోవచ్చు అంటున్నారు. అసలు ఎందుకు ఈ కన్ఫ్యూజన్ అంటే నేను క్లియర్ చేస్తాను. BP ఉన్నా లేకపోయినా మన శరీరానికి డైలీ ఎంత నీడ్ అవసరం ఉందో అంత ఉప్పు తీసుకోవాల్సిందే. తీసుకోకపోవడం వల్ల ఇప్పటివరకు నేను చెప్పినాను కదా, కండరాల పైన ఒత్తిడి పడడం, నాడీ వ్యవస్థ పైన ఒత్తిడి పడడం, బ్రెయిన్ పైన ఒత్తిడి పడడము, ఇవన్నీ జరుగుతాయి. సో వీటన్నిటిని అవాయిడ్ చేయాలి అంటే BP లిమిట్లో మన శరీరానికి ఎంత నీడ్ ఉందో అంత నీడ్ ఉన్నది తీసుకోవాలి. తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. BP ఉన్నవాళ్ళు ఉప్పు తీసుకోవద్దా తీసుకోకూడదా అనేది మీకు కొంచెం క్లారిటీ వచ్చి ఉండొచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే దయచేసి నా పేజీని ఫాలో చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.